Saaho, Aashiqui రెండు లాంటి చిత్రాలతో దక్షిణాదిన భారీ ఫాలోయింగ్ తెచ్చుకుంది Shraddha Kapoor. నటుడు శక్తి కపూర్ నటవారసురాలిగా తండ్రి గర్వించదగిన స్థానానికి ఎదిగింది ఈ భామ. తనదైన న‌ట‌న, అందం, చిరునవ్వుతో మనసులు గెలుచుకోవడం శ్ర‌ద్ధ ప్రత్యేకత. అయితే శ్ర‌ద్ధ వృత్తిగత జీవితం కంటే వ్యక్తిగత జీవితం కారణంగా ఎక్కువగా మీడియాలో చర్చగా మారుతోంది. ఈ బ్యూటీ ఇటీవల స్త్రీ రెండు లాంటి బ్లాక్ బస్టర్లో నటించింది. వరుసగా భారీ చిత్రాల్లో నటించనుంది. తదుపరి Hrithik Roshan సరసన ఓ భారీ చిత్రంలో నటించనుందని కథనాలొస్తున్నాయి. కెరీర్ పరంగా జర్నీ ఎలా ఉన్నా శ్ర‌ద్ధ లవ్ లైఫ్ ప్రతిసారీ చర్చగా మారుతోంది. ఈ భామ ఇంతకుముందు సహనటుడు ఆదిత్య రాయ్ కపూర్తో ప్రేమాయణం సాగించిందని గుసగుసలు వినిపించాయి. కానీ ఆ ఇద్దరి దారులు వేరయ్యాయి. ఆ తర్వాత దర్శకనిర్మాత ఫర్హాన్ అఖ్తర్తో కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్న శ్ర‌ద్ధ అతడితోనూ బ్రేకప్ అయింది. ఇటీవల కొంతకాలంగా స్త్రీ ఫ్రాంచైజీ స్క్రీన్ ప్లే రచయిత Rahul Modi తో ప్రేమలో ఉందని ప్రచారం సాగుతోంది. కానీ దీనిని ఇప్పటివరకు శ్ర‌ద్ధ అధికారికంగా ఖాయం చేయలేదు. మరోవైపు శ్ర‌ద్ధ సోషల్ మీడియాల్లో తన ఫాలోవర్స్ని ఎంగేజ్ చేసేందుకు నిరంతర ఫోటోషూట్లను షేర్ చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోషూట్ ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఇందులో ఈ భామ సింపుల్గా స్మైలిస్తూ హృదయాలను కొల్లగొట్టింది. శ్ర‌ద్ధ చామ్, గ్లో ఈ ఫోటోగ్రాఫ్లో ఎంతో అందంగా ఒదిగిపోయి కనిపిస్తున్నాయి. ఒకే ఒక్క స్మైల్తో గేమ్ చేంజర్గా మారిందంటూ అభిమానులు కాంప్లిమెంట్లు ఇస్తున్నారు. అన్నట్టు శ్ర‌ద్ధ తదుపరి Tollywood లోకి రీఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈసారి ప్రభాస్ కాకుండా ఏ పెద్ద హీరో ఈ భామకు అవకాశం కల్పిస్తారో వేచి చూడాలి.